నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
విజయవాడ ధర్నా చౌక్లో 1000కి పైగా APPHCDA డాక్టర్లు పాల్గొన్న నిరసన కార్యక్రమం ఘనంగా జరిగింది. G.O. 85కు వ్యతిరేకంగా, తమ ప్రధాన డిమాండ్లను నెరవేర్చాలనే నినాదంతో ఈ కార్యక్రమంలో APPHCDA సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైద్యులంతా తమ హక్కులను కాపాడుకోవడమే లక్ష్యంగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసిన తరువాత APPHCDA ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ, G.O. 85ను వెంటనే రద్దు చేసి, తమ డిమాండ్లను ప్రభుత్వమే నెరవేర్చాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. కనీస వేతనాలు, పదోన్నతులు, ట్రైబల్ అలౌవాన్స్ మరియు ఇతర ముఖ్యమైన సమస్యలపై ప్రభుత్వం హామీ ఇవ్వకుండా ఈ నిరసనలు ఆగవని డాక్టర్లు తెలిపారు. ప్రస్తుతం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో సేవలు నిలిచిపోవడం వల్ల ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థపై భారీ ప్రభావం పడుతుందని వారు సూచించారు. APPHCDA బృందం సెప్టెంబర్ 15 మరియు 16 తేదీలలో కూడా ప్రభుత్వంతో చర్చలు జరిపినా, స్పెషల్ సీఎస్, కమిషనర్ HMFW హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఈ నిరసన కార్యక్రమం చేపట్టాల్సి వచ్చిందని తెలిపారు. తమ హక్కుల కోసం ఎంతకాలం అయినా పోరాడతామని తెలిపారు. G.O. 85 స్టేలో పెడితే తాము చర్చలకు సిద్ధమని తెలిపారు.
మన హక్కుల కోసం, ప్రజల కోసం, వైద్యుల కోసం, న్యాయం కోసం, జీవోపై జీవితం కోసం, రేపటి కలల కోసం, పీజీ కోసం, స్వీయ హక్కుల కోసం, ఉత్తమ సేవల కోసం, మా హక్కులు రక్షించుకు చీకటి తరిమే వెలుతురు నింపే ప్రతి గొంతులోనూ, ప్రతి అడుగులోనూ.
అందరి కోసం. ఇప్పుడు మన ముందు
ఇక్కడే. We want justice. We want justice. We want justice. ప్రజల కోసం, హక్కుల కోసం, వైద్యుల కోసం, న్యాయం కోసం, మార్పు కోసం, నిర్భయంగా సాగే సత్యం కోసం, అసత్యంపై ధైర్యం తోడుగా, దుర్మార్గంపై ప్రతి గుండెలోనూ, ప్రతి మాటలోనూ, ప్రజల కోసం, హక్కుల కోసం.